కొత్త సంవత్సరంలో హుస్నాబాద్ అభివృద్ధి పరుగులు పెట్టాలని అందరం కలిసి ముందుకు సాగుదామని మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో స్ఫూర్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో గెట్ టుగెదర్ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర కార్యక్రమాన్ని పందిళ్ల శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత కేక్ కట్ చేసి రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం పలికారు. ఈ సంవత్సరం హుస్నాబాద్ పట్టణ అభివృద్ధిలో పరుగులు పెట్టాలని ఆకాంక్షించారు. స్ఫూర్తి సంస్థ సమన్వయంతో అన్ని రాజకీయ పార్టీల పుర ప్రముఖులు, పలు సంస్థల సహకారంతో మంత్రి పొన్నం ప్రభాకర్ కి సలహాలు సూచనలు చేస్తూ ముందుకు సాగుదామని అన్నారు. హుస్నాబాద్ లో అందరం కలిసి ఉండే సాంప్రదాయాన్ని అలాగే కొనసాగిద్దామని, ఎన్నికల వరకే రాజకీయాలు, తర్వాత పట్టణ అభివృద్ధి ముఖ్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ లింగమూర్తి మాట్లాడుతూ మొదటిసారి మన హుస్నాబాద్ కి మంత్రి పదవి రావడం మనకి గర్వకారణమన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని నెరవేర్చే దిశగా పనిచేస్తామని తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఉత్సాహంగా పనిచేయడానికి నిశ్చయంతో ఉన్నాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు చిత్తారి పద్మ, రత్నమాల, హెచ్ఎం అనిల, బార్ అసోసియేషన్ అధ్యక్షులు చిత్తారి రవీందర్, నాయకులు చిట్టి గోపాల్ రెడ్డి, కొత్తపల్లి అశోక్, గాదపాక రవీందర్, సిహెచ్ వీర సోమయ్య, వివిధ సంఘాల సంస్థలు ప్రతినిధులు మలికిరెడ్డి మోహన్ రెడ్డి, ముఖ్యర సంపత్, వీరన్న యాదవ్, నోముల చంద్రారెడ్డి, సాంబూర్తి రామన్ బాబు, గౌరిశెట్టి వీరేశం, మహేందర్ వంద మంది వరకు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం ఇరవై మూడుకు వీడ్కోలు పలుకుతూ ఇరవై నాలుగును మనం ఆహ్వానిస్తూ ఈ సంవత్సరం గడిచింది చాలా మంచి కాలము, రాబోయేది ఇంకా మంచి కాలం అని మనం ఆహ్వానం పలుకుతూ మరి ఎలక్షను ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా హుస్నాబాద్కు అభివృద్ధి కోసమే తోడ్పడతారు. ఎలక్షన్ వరకే పార్టీలు ప్ర ప్రజాప్రతినిధులు, ఎలక్షన్ అయిపోయినాక అందరము కుటుంబ సభ్యుల్లాగా హుస్నాబాద్ పట్టణ ప్రజల్లాగానే మనం మమేకమై ఇదివరకు మెదులుతున్నాము. ఇప్పుడు కూడా అదే విధంగా మెదులుకుంటూ మరి అభివృద్ధి కోసం ఇంకా కూడా ప్రోత్సహిస్తూ మనందరం కలిసికట్టుగా ఉన్నప్పుడే మన హుస్నాబాద్ అభివృద్ధి చెందుతుంది. ఇదివరకు హుస్నాబాద్ అంటే తెలియని మారుమూల ప్రాంతం, గ్రామం, అలాంటిది ఇప్పుడు పట్టణంగా రూపుదిద్దుకుంది. దేశంలోనే మనకొక గుర్తింపు లభించింది. మరి అలాంటి హుస్నాబాద్ను ఇంకా ముందు ముందు చాలా అభివృద్ధి పదంలో మరి మనకిప్పుడు గౌరవ మంత్రివర్యులు ఉన్నారు. ఇదివరకు ఎప్పుడు మంత్రి పదవి అనేది లేదు, ఎమ్మెల్యేనే, అది కొన్ని రోజులు ఇందుర్తి కాన్స్టిట్యూషన్, ఇప్పుడు హుస్నాబాదు. ఒకప్పుడు అక్కడ గవర్నమెంట్ ఒకటి ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే వేరే పార్టీ నుంచి ఉండేది. అలా అభివృద్ధికి నోచుకోలేదేమో అని ఒక మా అభిప్రాయం. కాకపోతే పది సంవత్సరాల నుంచి తెలంగాణలో మన తెలంగాణ తెచ్చుకున్నాక చాలా వరకు అభివృద్ధి చెందింది. అది మనందరి కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నది. అది నిజం. ఎక్కడైనా ఏ విధంగానైనా మనం నిర్భయంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఆ నిరంతర ప్రక్రియను మనం ఇంకా మున్ముందుకు తీసుకుపోతూ మరి గౌరవనీయులు మంత్రివర్యులు సహకారంతో మరి గవర్నమెంట్ అక్కడ, మరి ఇక్కడ మంత్రి గారు, మరి మనం ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. హుస్నాబాద్ అంటే ఇంకా గుర్తింపు తెచ్చుకునే విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలని ఆంగ్ల నూతన సంవత్సరానికి మరొకసారి ఆహ్వానం పలుకుతూ ఇక్కడికి వచ్చిన.
పర్సన్ గారికి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ప్రజలు మార్పు కోరుకోవాలనుకున్నారో రెండు వేల ఇరవై మూడు మార్పు అనేది మర్చిపోని రోజు, మర్చిపోని సంవత్సరం అనేది మేము అనుకుంటున్నాము. అసలు ఎంత మార్పు వచ్చిందంటే ప్రజల్లో అంత మార్పు వచ్చింది. ఇంత మార్పు ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మర్చిపోని దినము. అందరము ప్ర ఇప్పుడు మా సార్ అన్నట్టు ప్రజలకు పార్టీలకు అతీతంగా కాకుండా ప్రభుత్వము ఏదైతే అభివృద్ధి ప్రజల కోసం చేస్తుందో ఆ ప్రభుత్వ ప్రభుత్వము ప్రజల కోసము వ్యతిరేకంగా కాకుండా అందరు ప్రజలకు లబ్ధి పొందేటట్టు చేయాలని.
సీను టిఫిన్ అది తెచ్చి రాంబాబు రాంబాబు టిఫిన్ తెచ్చిండు లోపలికి
మరి హుస్నాబాద్ నియోజకవర్గం మన డెబ్బై సంవత్సరాల నుండి మంత్రి పదవి లేకుండా ఉండడం, మన మొట్టమొదటిగా రెండు శాఖలు మన ప్రభాకరన్నకు మంత్రి పదవి రావడం, అందులో వస్తే ఫస్ట్ ఫస్ట్ మన ప్రియాంక గాంధీ మన హుస్నాబాద్కి రావడం, అసలు వస్తే వస్తేనే మెడికల్ కాలేజ్ అన్నది, ఇంకా మెడికల్ కాలేజ్ వస్తే ఎంతో ప్ర అది ప్రభుత్వము ప్రభాకరన్న తీసుకొస్తే ఇంకా చాలా మంచిది.
చంద్రన్న
ఎన్నో అభివృద్ధులు ప్రభాకరన్న చేయాలని, మనం ఏదున్నా సలహాలు సూచనలు ఉంటే ప్రభాకరన్నకు చెప్పాలి, మనము అభివృద్ధి కోరుకోవాలి.
శుభాకాంక్షలు.
ఇంకా ఈ విషయానికి వస్తే చాలా సంతోషం సార్, కేక్ కటింగ్కి పిలిచిన.
ముఖ్యంగా స్ఫూర్తి అసోసియేషన్ శంకరన్న గారికి, వారు ఇదే లాస్ట్ ఇయర్ మాత్రమే నేను చూశాను ఇట్లా కేక్ కటింగ్ ఇన్వైట్ చేశారు. మా మన వార్డులోనే పెట్టారు లాస్ట్ ఇయర్. హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ మరియు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నాయకులకు కోఆర్డినేషన్గా దాంట్లో అందరూ మేధావులు, ఉద్యోగ వర్గాలు, తర్వాత వ్యాపార వర్గాలు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా మనకు సహకరిస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈరోజు మనం కొత్త సంవత్సరాన్ని స్వాగతం తెలియజేసుకుంటున్నాం. నిన్ననే గౌరవ మన మంత్రివర్యులు కూడా కలిసి అందరికి శుభాకాంక్షలు చెప్పమని చెప్పడం జరిగింది. మనకు త్వరలోనే ఒకటి మనలాంటి వ్యక్తులందరం ఒక ఐడియాలజీ తోటి ఉన్న వ్యక్తులందరికీ కూడా ఆయన టైం ఇచ్చి అదొక గెట్ టుగెదర్ ఉంటుంది త్వరలోనే, దాన్ని కూడా చెప్పమని చెప్పడం జరిగింది. బహుశా జనవరిలో ఆ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మనందరం హుస్నాబాద్ అభివృద్ధి లోపల పాల్పంచుకుంటూ ఒక మంచి సంప్రదాయాన్ని, హుస్నాబాద్ ఉన్న విశిష్టతను కాపాడుకుంటూ ముందటికి పోదామని తెలియజేస్తూ, సంప్రదాయం రానున్న తరం కూడా మనకు అందించి అందిపుచ్చుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం ఇంకా అనేక లింగమూర్తి అన్నట్టు చాలా చాలా సమావేశాలు పెట్టుకుందాం. హుస్నాబాద్ జిల్లా అయితే ఎట్లుంటుంది సార్, మనం ఎట్లా బాగున్నదంటే మాట్లాడదాం దాని గురించి కూడా. తప్పకుండా కోరుకోవడంలో ఆశ్చర్యం ఏం లేదు. ఒక డిబేట్ పెట్టుకుందాం సబ్జెక్ట్ సబ్జెక్ట్ మీద, దాన్ని మనం విచ వివరించి తర్వాత మంత్రి గారికి తెలియజేద్దామని ఇట్లా కొత్త కొత్త ఆలోచనలను తీసుకొచ్చుకుందాం, వీలైనంత మటుకు పని చేయించుకుందాం అని చెప్పి తెలియజేస్తూ.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మన కుటుంబ సభ్యులు, మనము, రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, నిజంగా చాలా పెద్ద కార్యక్రమం. ఇంతమందిని ఒక దగ్గర వేదిక మీదకి చేర్చి మనందరికీ మనం ఒకరికొకరు గెట్ టుగెదర్ లెక్క ఫంక్షన్ చేసి ఒక కేక్ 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 కటింగ్ అనే కార్యక్రమం పెట్టినందుకు శంకర్ గారిని, స్ఫూర్తి అసోసియేషన్ అధినేత శంకర్ గారికి నేను మరీ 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 కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నిజంగా మనం ఏదైతే మీరు స్ఫూర్తి అసోసియేషన్ మొదలుపెట్టినప్పటి నుంచి మీరు ఏదైతే కోరుకుంటా ఉన్నారో హుస్నాబాద్ ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి, హుస్నాబాద్ ప్రాంతంలో ఒక డిగ్రీ కాలేజ్ అని కోరుకున్నారు, డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఆఖరికి మనది మన లిస్టు మొత్తం స్టేట్ గవర్నమెంట్ మొత్తం లిస్టు అనౌన్స్ అయిన తర్వాత లాస్ట్ పేరే మన హుస్నాబాద్ వచ్చింది. తర్వాత హుస్నాబాద్ మున్సిపాలిటీ కావాలన్నారు. హుస్నాబాద్ మున్సిపాలిటీ ఏంది అనేది అందరు నవ్వినప్పుడు అయినా హుస్నాబాద్ మున్సిపాలిటీ వచ్చింది. హుస్నాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచో పక్క నుంచో హుస్నాబాద్ ఒక రైల్వే ట్రాకే కావాలన్నారు. రైలు స్టేషన్ పక్క పెట్టి ట్రాక్ అయితే అయింది సిద్దిపేట నుంచి. ఇంకా అభివృద్ధి కోరుకున్నారు. హుస్నాబాద్కు మంత్రిత్వ శాఖ కావాలన్నారు. ఏ పార్టీ అయినా కానీ పార్టీలకు అతీతంగా మనము గొప్ప విజయం ఏంది అంటే రెండు వేల ఇరవై మూడులో కూడా హుస్నాబాద్ నియోజకవర్గానికి ఒక మంత్రిత్వ శాఖ వచ్చింది. అది గొప్ప విజయం. ఆ విజయం దానికి సంబంధించినటువంటి దాన్ని హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి మన అందరికీ దోహదమయ్యేటువంటి విధంగా మనందరం అటువంటి అతన్ని మనం ఉపయోగించుకోవాలి, మంత్రి గారిని ఉపయోగించుకోవాలి, మన ప్రాంత అభివృద్ధి చేసుకోవాలి. పార్టీలు పక్కా పెట్టాలి, పార్టీలు అయిపోయినాయి, పార్టీల రాజకీయాలు అయిపోయినాయి. మనందరం ఒక ఊకమ్మడిగా మన హుస్నాబాద్ ఏదైతే అభివృద్ధిని ఆకర్షిస్తున్నామో వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి మన ప్రాంత అభివృద్ధి చేసుకొని ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి వైషమ్యాలు, ఎటువంటి తారతమ్యాలు లేకుండా మన అభివృద్ధిలో మనందరం పాటు పాడా పాటుపడాలని నేను మనస్ఫూర్తిగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మనందరికీ మంచి విజయాలు చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ.
దేశంలో తమిళనాడు, కేరళకు బాగా సమన్వయం ఉన్నది అని పేపర్లలో చదువుతూ ఉంటాం మనం. దేశంలో ఏం కొత్తగా విదేశాల నుంచి అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినా అక్కడనే డెవలప్ చేస్తారు. అంటే ఇవాళ కూడా IT మనం ఎంతో గొప్పగా హైదరాబాద్ అయిందని అనుకుంటున్నాం, కానీ బెంగళూరు తర్వాతనే ఉన్నాం మనం ఇప్పటికీ.
అంటే అక్కడ రాజకీయంగా ఐక్యత ఉన్నది కాబట్టి అభివృద్ధి అవుతుంది. మన హుస్నాబాద్ కూడా పెద్దలు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు ఓట్లప్పుడే ఓట్ల రాజకీయాలు చేశాడు, ఆ తర్వాత అభివృద్ధి కోసమే ఆలోచించాడు. తర్వాత వచ్చిన వాళ్ళు కూడా అంతే చేశారు. కానీ ఎందుకో ఇక్కడ మనం అనుకున్నంత అభివృద్ధి సాధించలేకపోయినాం. మంత్రివర్గంలో స్థానం లేకపోవడం, డెబ్బై ఏళ్ళ సంవత్సరం వచ్చినా ఇదే మొదటిసారి ఈనాడు కరెక్ట్ నెల ఓట్లు పడ్డాయి రోజు రాడు లెక్క పెడితే. అంటే ఈ ప్రాంతానికి మన పొన్నం ప్రభాకర్ వచ్చుడు, ఆయన ఎమ్మెల్యే అవడు, రెండు మంత్రివర్గాల అవకాశాలు వచ్చుడు, బీసీ వెల్ఫేర్, రోడ్డు రవాణా, హుస్నాబాద్ డిపో అంటే శంకరన్నకు చాలా ఆయనకు ఊరికే ఫోన్లు వచ్చుడు. మేము ఉన్నప్పుడే హనుమకొండ నుంచి లాస్ట్ బస్సు లేదని మొత్తం రాష్ట్రంలో తెలంగాణలో తొంభై ఆరు బస్ డిపోలు ఉంటే మొన్ననే ఎనభై బస్సులు కొంటే నిన్ననే ఒక బస్సు వచ్చింది, కొత్త బస్సు. అంటే మన మంత్రివర్గంలో అవకాశం లేకపోతే ఆ బస్సు రాకపోవచ్చు అనిపిస్తుంది. అదే కాదు, ఒక్క బస్సే కాదు, హుస్నాబాదు డిపో ఇప్పుడు ఒక మీటింగ్ ఉంది, అక్కడ పోయి కూర్చొని అసలు ఈ డిపోకి ఎన్ని బస్సులు కావాలి, ఇక్కడ ప్రయాణికులకు ఏమేమి సౌకర్యాలు చేస్తే జనానికి ఉపయోగపడుతుంది, డిపో ఎట్లా ముందుకు పోతుంది, అవకాశాలు ఉన్నాయి. హన్మకొండ హుస్నాబాద్ రోడ్డు మీద హుస్నాబాద్ డిపోకి అవకాశం లేదు. అవన్నీ కూడా ఎట్లా చేయాలి అంటే మనము ఇక్కడ అంతా ఏది ఆకలైనా ఉద్యమం చేసుడు, స్ట్రైకులు చేసుడు, ధర్నాలు చేసుడు, ఈ నేచర్లు ఉన్నాం మనం. అందుకోసం ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా నిలబడలేకపోయారు. వచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అరకొర అభివృద్ధి ఉన్నది, దాన్ని కూడా నిలబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచనతోని ఒక నెల రెండు నెలల క్రితం కూడా శంకరన్నకు నేను రెండు మూడు సార్లు చెప్పిన, ఆయన కూడా ఉన్నది ఆలోచన ఏంది అంటే హుస్నాబాద్కి కేవలం పార్టీలు కాదు, ఆలోచన చేసి గిది గీడు ఉండాలి, గిది గీడు ఉండాలి.
సంపత్ ఇక్కడ ముందు పోయినప్పుడు స్ఫూర్తి అసోసియేషన్ బ్యానర్ అక్కడ ఉంటుంది. లోపల. రైట్.
ఏది లక్లీ నవంబర్ ఇరవై నాలుగు నాడు ఎన్నికల మీటింగ్ వచ్చి ప్రియాంక గాంధీ హుస్నాబాద్ మెడికల్ కాలేజ్ కూడా ఇస్తా అన్నారు. దానికోసం భూమి సేకరణ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. కలెక్టర్ గారికి కూడా ఇంకా దాని మీద ఫైనల్గా మనం చూసింది వాళ్ళు చూసింది కూడా ఆయన మీద కొంత ఆయన బాగా ఇష్టంగా లేడు, మంచి చూడాలనే అభిప్రాయం ఉన్న పెద్ద చదువులు చదివారు కాబట్టి అట్లాంటి ఆలోచనలు ఉంటాయి కాబట్టి మంచి దాన్ని కూడా తీసుకుంటే ఇటు యాభై కిలోమీటర్లు మెడికల్ ఫెసిలిటీ లేదు మనకు. అవన్నీ కూడా చేసుకొని రాజకీయాలకు అతీతంగా మన హుస్నాబాద్ను మనం అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ.
సంవత్సరంలో ప్రజల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని నిర్వహించినందుకు స్ఫూర్తి అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరికీ ముందుగా అభినందన తెలియజేస్తూ నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్నాము. ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయాన్ని హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు తీసుకున్నారు. అదేమిటంటే ఒక తెలంగాణ ఉద్యమకారుణ్ణి, నిజాయితీగా ఉండే ఒక బీసీ బిడ్డను ఈ నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించిండు. తన ప్రతిభతో ఒక రాష్ట్ర ప్రజలకు అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు సేవలందించే ఒక మినిస్టరు మంత్రి పదవిని రావడం జరిగింది. ఆ విధంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వాదంతో పొన్నం ప్రభాకరన్ను గెలిపించుకున్నారు. చరిత్రలో ఒక మెట్టు పైభాగాన నిలిచి ఉంచినందుకు ఈ ప్రజలకు అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా అన్నగారు కూడా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్ర ప్రజల అభివృద్ధిని కూడా ఆకాంక్షించిన క్రమం లోపల అందరికీ ఆశీర్వాదం చేస్తారని ఆశిస్తూ, ఎన్ని ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తూ అన్నగారు సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరము చాలా గొప్పదైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రామాలయ నిర్మాణం చేపట్టి దాని యొక్క ప్రాణ ప్రతిష్ట ఉంది. కాబట్టి ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చిరకాలంగా ప్రపంచంలోనే నిలిచిపోతుంది ఎప్పటికీ. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ఇది ఆంగ్ల సంవత్సరం అయినప్పటికీ కూడా మన జీవితంలో ఒక భాగంగా పెనవేసుకొని పోయినటువంటి రోజు. మనము రణగొన ధ్వనులతో డీజేలు పెట్టించేసి అర్ధరాత్రి వరకు మెలకువతో ఉండి మనం ఆ విధంగా జరుపుకుంటున్నప్పటికి కూడా మనము మన వచ్చేటువంటి సంక్రాంతికి ఎట్లయితే మొత్తము ముగ్గులు మన వాకిళ్ళను ముగ్గులతో అలంకరిస్తామో అదేవిధంగా నూతన సంవత్సరాన్ని కూడా మన ముగ్గులతో స్వాగతిస్తూ కొత్త మేళవింపును మనము జతపరిచినాము.
లేదు.
ఈ విధంగా ఈ ఇటువంటి కార్యక్రమాలను యోజన చేసేటువంటి శంకర్ గారికి స్ఫూర్తి అందరికి కూడా అభినందనలు. డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు చెప్పినట్టు సామాజికంగా ఏది సాధ్యమైతే దాన్ని శశభిషలు లేకుండా భేషజాలకు పోకుండా అమలు చేసేటువంటి దాన్నే మేధావులందరూ ఆలోచించాలి తప్ప ఏకపక్షం కాకూడదు అని ఏదైతే చెప్పినారో అది మనకి ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా మనకు మార్గదర్శనం కావాలని కోరుకుంటూ.